ఆంధ్రప్రదేశ్ అంటేనే ఎప్పటి నుంచో కూడా ఒక రకంగా కులాల సమరం, కులాలతోనే రాజకీయం. స్వాతంత్రం ఏర్పడినప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో మద్రాసు నుంచి స్టేట్ విడిపోయి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పటి నుంచి కూడా ఉంది అనేది. కాకపోతే రెడ్డి పాలనతో విసిగిపోయి అప్పుడు కమ్మ పాలన ఎనభై మూడు తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ పెట్టారో అక్కడి నుంచి ఇటువైపు వచ్చేసారు అనేది. తర్వాత ఎనభై ఆరు తర్వాత ఎప్పుడైతే రంగా లాంటి వాళ్ళు యాక్టివ్గా రాజకీయాల్లోకి రావడం, అప్పుడు కూడా కాపు సామాజిక వర్గం వాళ్ళకు కూడా రాజ్యాధికారం కావాలి అనే కోరికతో రాజకీయాల్లోకి వచ్చారు అనేది. కానీ ఆయన కొద్ది రోజులకే కొన్నేళ్ళకే హత్యకు గురవడం, తర్వాత అది కూడా పక్కకి వెళ్ళిపోయింది. కానీ ఈసారి ఫస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగులో కమ్మ కాపు కాంబినేషన్తో ప్రభుత్వం ఏర్పడబోతోంది అనేది వాళ్ళు చేస్తున్న ప్రచారం, చేసుకుంటున్న ప్రచారం, ఒక హోప్ కానివ్వచ్చు ఏదైనా. కానీ ఈ కాంబినేషన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుంది? గతంలో జరిగిన కుల రాజకీయాలు చూసుకుంటే ఎవరికి వాళ్ళు తమకి రాజ్యాధికారం కావాలి, లేదంటే తమకి ప్రాధాన్యత కావాలి అని చెప్పి విడిపోయి బయటకు వచ్చి పోరాటాలు చేసుకుంటున్న గత చరిత్రలు చూస్తే ఈసారి ఈ కాంబో ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ విషయంలో నాకంటే మీకే బాగా ఎక్కువ తెలుసు విజయవాడలో ఎలాంటి రాజకీయాలు జరిగినాయి, ఏంటి రంగా వచ్చినప్పుడు ఏం జరిగింది అంటే. కానీ వాస్తవం అయితే కాపులకు రంగా వచ్చిన తర్వాతే వాళ్ళకు కూడా రాజ్యాధికారం కావాలి, మేము రాజకీయాల్లో ఎదగాలి అని ఒక ఆలోచన పుట్టింది అంటారు. అలాంటి కాపులు కమ్మని విభేదించి, రెడ్డిని విభేదించి కమ్మలు బయటకు వస్తే, కమ్మని విభేదించి కాపులు రాజ్యాధికారం కోరుకుంటే, ఇప్పుడు ఈ కమ్మ కాంబినేషన్ వర్కౌట్ అవుతుందా, అయితే ఎలా గెట్టిన అవుతారు అనేది ఒక మేజర్ ప్రశ్న.
అసలు ఒకదానికి ఒకదానికి పొంతన లేని వ్యవహారం. బేసిక్గా కమ్మ కాపు సామాజిక వర్గాల మీద రాజకీయ ఆధిపత్య పోరాటం ఎప్పుడూ లేదు. గతంలో కలిసి పనిచేసేవాళ్ళు. ఫస్ట్లో ఫస్ట్లో వాళ్ళ మధ్యన ఆర్థిక పరమైనటువంటి పోరాటం ఉండేది, వ్యాపారపరమైనటువంటి పోరాటం. కమ్యూనిస్టులలో కమ్మ సామాజిక వర్గం ఎక్కువ ఉండేవాళ్ళు, ఇప్పటికి కూడా ఎక్కువగా ఉంటారు వాళ్ళే కమ్యూనిస్టుల్లో నడిపేది. ఆ రోజున అసలు రంగా గొడవ రాజకీయపరమైన గొడవ కాదు. రంగాది మొట్టమొదటి గొడవ ఏంటి? ఏది రంగా వాళ్ళ అన్నయ్య రాధా కానీ, లేకపోతే గాంధీ దేవినేని నెహ్రూ వాళ్ళ అన్నయ్య గాంధీ కానీ, వాళ్ళిద్దరు మంచి మిత్రులు, కమ్మ కాపే కదా ఇద్దరు కూడా.
కానీ అసలు కాపునాడు అనేది ప్రారంభించి కాపులకు కూడా ఒక ఆధిపత్యం కావాలి, అధికారం కావాలి అనే ఆలోచన సృష్టించింది ఎవరు మరి?
అదే నేను అంటుంది. అసలు ఫస్ట్ గొడవ జరిగింది ఏంటి? చలసాని వెంకటరత్నం అనేటువంటి కమ్మ నాయకుడు, కమ్యూనిస్ట్ నాయకుడు. ఆయన కమ్మనే కోణంలో కాదు, అతను కమ్యూనిస్ట్ నాయకుడు. విజయవాడ వ్యాపార కూడలి, అక్కడ రోజు కోట్ల రూపాయల లావాదేవీలు జరుగుతాయి. ఈ కోట్ల రూపాయల లావాదేవీల వ్యవహారంలో ప్రతి దాంట్లో వీళ్ళు దూరిపోయి వ్యాపారస్తులను వేధించేవాళ్ళు, కార్మిక సంఘాలని చేతిలో పెట్టుకుని కమ్యూనిస్టులు.
చివరికి అప్పట్లో మనకి దేశంలోనే కాదు, సౌత్ ఇండియా, ఇదే దక్షిణ ఆసియా ఆసియా ఖండంలోనే అతిపెద్దదైనటువంటి లారీల తయారీ ఇక్కడే జరిగేది, ఆటోనగర్.
అవును. వన్ టౌన్. హ్మ్. అదే అదే. హ్మ్. ఆటో.
అట్లాగే కృష్ణలంక అంతా లారీలే.
హ్మ్.
ఆ బిజినెస్ బాగా జరిగేది. ఆ బిజినెస్లో అప్పులకి వడ్డీలకు అప్పులు ఇచ్చే బ్యాచ్ కాపు సామాజిక వర్గం ఎక్కువ ఉండేది.
ఆహా! ఓకే.
కమ్మ సామాజిక వర్గం ఆ కూడా అప్పులు ఇచ్చేది. వీళ్ళిద్దరి మధ్యన సంఘర్షణ వాతావరణం ఎక్కడొచ్చిందంటే ఈ చలసాని వెంకటరత్నం పద్దాకి సిటీ బస్సులు నడిచేప్పుడు సిటీ బస్సులు ఎక్కువగా నడిపేవాళ్ళు, పెట్టుబడి పెట్టింది సిటీ బస్సులు ఎక్కువగా కాపులు నడిపేవాళ్ళు, కృష్ణలంక వాళ్ళు ఎక్కువ నడిపేవాళ్ళు అనమాట సిటీ బస్సులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం చేసేవాళ్ళు, ఈ చలసాని వెంకటరత్నం బ్యాచి వాళ్ళ దగ్గర ఈ దాన్ని ఏమంటారు, డ్రైవర్ల సంఘం, క్లీనర్ల సంఘం, ఇట్లా సంఘాలన్నింటిలో నాయకత్వం ఏమో కమ్యూనిస్టులు.
హ్మ్. హ్మ్.
పద్దాక జీతాలు పెంచమన్న ఏదో ఒక ఉద్యమం చేయటం, నెలకి కనీసం రెండు సార్లు బస్సులు ఆగిపోతాయి, స్ట్రైక్.
హ్మ్. హ్మ్.
దీంతో వాళ్ళు నష్టాల పాలవుతున్నారు.
హ్మ్.
అలాంటి సందర్భంలో వడ్డీలు కట్టలేకపోతున్నారు.
హ్మ్.
ఈ హింస నుంచి మాకు విముక్తి కల్పించమని వీళ్ళని అడిగారు.
హ్మ్.
ఎవరు? రాధా గాంధీలని.
ఓకే. దేవినేని గాంధీ. హ్మ్.
వీళ్ళిద్దరూ డబ్బులు ఇస్తుంటారు, కొంత కుర్రోళ్ళ బలం అది ఉండేది వీళ్ళకి. వీళ్ళు అతనితో మాట్లాడితే అంతు తేలుస్తానని అతను వార్నింగ్ ఇచ్చాడు చలసాని వెంకటరత్నం. అంటే నేను విన్నది, అప్పుడు జరిగినవి మనకు తెలియదు, మనం విన్నది ఆ రోజున పెద్ద నాయకులు ఎవరైతే ఈ గొడవల్లో ఇన్వాల్వ్ అయిన కొంతమంది నాయకులతో నేను ఇంటరాక్ట్ అయినటువంటి సందర్భంలో నేను అప్పుడు థర్టీ మినిట్స్ స్టోరీ కూడా చేశాను టీవీ నైన్కి, ఇదండి సంగతి కానీ స్టోరీలు చేస్తున్నాను నేను.
అదే.
అప్పుడు నాయకులు నాతో చెప్పినటువంటిది అయితే ఘర్షణ ఆ ఆటోమొబైల్ ఇండస్ట్రీ మీద ఆధిపత్యం వల్ల వచ్చింది.
ఆధిపత్యం కోసం. హ్మ్.
అప్పుడు చలసాని వెంకటరత్నం మర్డర్ జరగడంతో వీళ్ళిద్దరు హీరోలు అయ్యారు, రాధాను గాంధీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ నుంచి కథ మారింది.
హ్మ్.
తర్వాత రాధాని మర్డర్ చేయటం, తర్వాత రాధాని చేయించింది గాంధీ అని గాంధీని మర్డర్, ఇవన్నీ నడిచినాయి వ్యవహారాలు.
అదే. అవును. అవును.
అప్పుడెప్పుడు కూడా ఇక్కడ కులపరమైనటువంటి సంఘర్షణ లేదు, వాళ్ళిద్దరు ఒకటే, కమ్మ కాపు,
అంటే రా అంటే ఆ టైంలో రాజకీయ అస్తిత్వం కోసం కాపు సామాజిక వర్గం ఎప్పుడూ ఆలోచించలేదా?
అస్సలు ఏమీ లేదు, ఏమీ లేదు అసలు అప్పుడు ఏమీ లేదు, అస్సలు ఏమీ లేదు.
రంగా గారు గాని?
ఎనభై మూడో సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ, ఇదే తెలుగుదేశం అధికారంలోకి వచ్చాక కాంగ్రెస్ పార్టీకి ఉనికి సమస్య అయిపోయింది.
తెలుగుదేశం ఆవిర్భవించి ఆ! వచ్చాక. హ్మ్.
అంతకుముందు కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటి చోట్ల, అంటే కమ్యూనిస్టులకి కాంగ్రెస్, కమ్యూనిస్ట్ వర్సెస్ కాంగ్రెస్ ఉండేది.
హ్మ్.
అట్లాంటి చోట్ల తెలుగుదేశం కమ్మ సామాజిక వర్గం బలమైనటువంటి ఏరియా అయిపోయింది.
అవును.
దాని ఇంపాక్ట్తో వీళ్ళు కంగారు పడ్డారు కాంగ్రెస్.
కానీ ఆ ఎనభై మూడు మంది మూడు ముందు వరకు కమ్మ సామాజిక వర్గం అయితే రాజకీయ అస్తిత్వం కోసం పో- పోరాటం చేశారు. అది ఎనభై మూడు వచ్చిన తర్వాత వాళ్ళ కోరిక తీరింది.
అంటే వాళ్ళకి ఇక్కడ ప్రత్యేకించి బెజవాడని కాదు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఒకప్పుడు కమ్యూనిస్ట్ పార్టీతో వాళ్ళు మమేకమయ్యేవాళ్ళు కమ్మ సామాజిక వర్గం.
ఆ, అదే అవును, రాష్ట్ర వ్యాప్తంగా. ఉమ్,
కమ్యూనిస్టులు అధికారంలోకి రావడం కుదరట్లేదు అనుకున్నప్పుడు రామారావు రావటం, ఆ కులం అంతా అటుకెళ్ళింది, కమ్యూనిస్టుల్లో నుంచి వెళ్ళాల.
ఉమ్, అదే అదే అవును. హుహు.
అప్పటిదాకా కమ్యూనిస్టుని సపోర్ట్ చేసేవాళ్ళు.
హ్మ్.
ఇటుకి సామాజిక వర్గం అంతా ఎన్టీఆర్ వెనకాల నిలబడింది.
అవును. అదే.
అప్పటికి అసలు రాజకీయ ఆకాంక్షలు ఏం లేదు, లేదు అంటే కమ్మకుంది, కమ్మకంటే ఇండివిజువల్గా ఉంది కానీ ఇక్కడ ఈ గొడవలకి దానికి సంబంధం లేదు, మామూలుగా ఉంది.
కమ్మకు కూడా లేదు. హుహు. అదే అంటున్నాను నేను. ఎనభై మూడు వరకు. హ్మ్. సంబంధం లేదు. అవును. హ్మ్.
అయితే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే ఆ టైంలో ఎన్టీ రామారావు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడెక్కడైతే బలమైన లీడర్, కమ్మని కాదు బలమైన లీడర్ ఒకడిని ప్రతి జిల్లాకి అప్పచెప్పాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగా మనకి మీరు చూసుకుంటే చిత్తూరు శివప్రసాద్ అయినా, లేకపోతే కర్ణం బలరాం అయినా, ఆ తర్వాత కేఈ బ్రదర్స్ అయినా, బాంబుల శివారెడ్డి అనేవాళ్ళు కడప, ఇట్లాగా జిల్లాకి ఒక బలమైన, అంటే ఓ రకంగా చెప్పాలంటే మన భాషలో చెప్పాలంటే ఓ ఫ్యాక్షన్ లీడరో రౌడీ లీడర్కో అప్పచెప్పుకొచ్చాడు తెలుగుదేశం పార్టీ.
అవును. హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఆధ్వర్యంలో జిల్లా అంతా నడిచేలా చేశాడు.
హ్మ్.
తద్వారా వాళ్ళు చాలా స్ట్రాంగ్ హోల్డ్ అయిపోయింది కాంగ్రెస్కి. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ నేతలకు అలవాటు తక్కువ.
హ్మ్.
కాంగ్రెస్కి అప్పుడు ఎవరున్నారు?
హ్మ్.
జేసీ బ్యాచ్ ఒకటి రౌడీలు, ఫ్యాక్షన్ బ్యాచ్, అటు పక్కన ఈ రాజశేఖర రెడ్డి బ్యాచ్, ఇట్లాగా సీకే బాబు బ్యాచ్, ఇట్లా కొన్ని కొన్ని చోట్ల ఉన్నది బెల్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఒక ఐదారు చోట్ల కాంగ్రెస్ రౌడీలు ఉండేవాళ్ళు, రౌ ఫ్యాక్షనిస్టులు కానీ రౌడీలు కానీ.
హ్మ్. హ్మ్.
మిగతా వాళ్ళంతా కూడా ఇటుకే ఉండేది.
హ్మ్.
అంటే ఈయన జిల్లాకు ఒకళ్ళని పెట్టేశాడు.
హ్మ్.
ఇక అసలు తెలుగుదేశాన్ని తట్టుకోవడం కష్టమని అర్థమైపోయింది.
హ్మ్.
ఆ టైంలో దేవినేని నెహ్రూకి కృష్ణా జిల్లా బాధ్యతలు అప్పచెప్పాడు ఎన్టీ రామారావు.
అవును.
ఆ టైంలో ఇక్కడ దేవినేని చేతికి ఆధిపత్యం వచ్చేటప్పటికి అప్పటిదాకా ఇద్దరి మధ్యన గొడవ, ఏది అన్నల గొడవలు, తర్వాత అన్నలిద్దరు కలిసి ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అన్నలిద్దరూ చనిపోయిన తర్వాత తమ్ముళ్ళిద్దరూ రెండు గ్రూపుల హీరోలు అయ్యారు.
హ్మ్.
దాని వెనకాల ఈ వెనకాల ఉండే రౌడీ వెధవలు రెచ్చగొట్టడమే వాళ్ళని, మనకు అమ్మోళ్ళు కాబట్టి మనల్ని పట్టించుకోవట్లేదు రంగాని వీళ్ళు, కా అతను మన కాపుల్ని తొక్కేస్తున్నాడు నెహ్రూ అని వీళ్ళు నెహ్రూ రంగాకి నెహ్రూకి చెప్పి కిందున్న అనుచరులే వాళ్ళని విడదీసింది.
హ్మ్. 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 హ్మ్.
లేకపోతే ఇవాళ ఉన్న వంగవీటి రాదని ఎత్తుకున్నోడే నెహ్రూ, దేవినేని నెహ్రూ.
అదే. అవును. హ్మ్.
ఆ చనువుని చెడగొట్టారు వీళ్ళు.
హ్మ్.
ఈ సంఘర్షణ వాతావరణంలో నెహ్రూకి తెలుగుదేశం ఆఫర్ ఇచ్చింది.
హ్మ్.
తెలుగుదేశం ఆఫర్ వచ్చేటప్పటికి పోలీసులంతా అతని మాట వినడం బిగించేశారు.
హ్మ్.
రంగాకేంటి పరిస్థితి? ఆ టైంలో కాంగ్రెస్ వాళ్ళు బి హనుమంతరావులు కావచ్చు, కేకేలు కావచ్చు, వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ అధిష్టానం అని చెప్పి రంగానే అతను మనం తీసుకుంటే బాగుంటుందంటే రంగాకు కూడా రాజకీయ అవసరం అనిపించి చేరాడు.
అవును. కాంగ్ కాంగ్రెస్‌లో
ఎనభై ఐదులో గెలిచేశాడు ఏకంగా.
అవును.
అప్పుడు అసలు కుల బీజం పడింది.
ఎనభై ఆరులో అనుకుంటా ఆయన చంపేశారు? ఎనభై ఆ!
ఎనభై తొమ్మిదిలో చంపింది, ఎనభై ఐదులో గెలిచాడు ఆయన.
తొమ్మిదిలోనా? హుహు. హుహు. హ్మ్.
ఎనభై ఐదులో గెలిచిన తర్వాత తనని కంట్రోల్ చేయడం కోసం మరి నెహ్రూ సూచన మేరకు రంగ ఎన్టీ రామారావు చేశారా లేకపోతే చంద్రబాబు చేశారో తెలియదు, వ్యాస్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి రంగా మీద ప్రతిఘటన లాంటి సినిమాలు తీసి ఒక విలన్ గా చూపించారు అతన్ని.
హ్మ్. హ్మ్.
కాకపోతే పబ్లిక్ అట్లా విలన్ గా చూడాల రంగా. ప్రతిఘటన సినిమాలో వ్యాస్ పోర్షను, తర్వాతన ఈ పోర్షన్ అనమాట, రంగా పోర్షన్, ఏది రామిరెడ్డి పోర్షన్, రంగా రంగా పోర్షన్ అనమాట. తన్ని తీసుకెళ్ళటం రోడ్ల మీద, ఇది ఆ రోజుల్లో చొక్కా పట్టుకుని తీసుకెళ్ళాడు. అలాంటి సిచ్యుయేషన్ ఫేస్ చేశాడు. అంటే ఓ రకంగా అణగదొక్కడం అన్నది బిగిన్ అయింది. అది కులపరంగా కాదు, ప్రభుత్వం యాంటీ గవర్నమెంట్ అప్పటికి కూడా అంతే అక్కడ విషయం. ఆ టైంలో ఏమైందయ్యా అంటే ఈయన చనిపోవడం, అంటే మహానాడుని ఏంటి అసలు కాపునాడు ఎందుకు వచ్చింది?
అవును,
మహానాడు అప్పటికి తొందరగా పెట్టాలి అంటే ఎవరి వల్ల సాధ్యం కాదన్నారు రాష్ట్రంలో, ఏ జిల్లాలో అడిగినా కూడా నలభై ఐదు రోజుల్లో పెట్టమన్నాడు ఎన్టీ రామారావు. పెట్టమంటే ఎవరికి సాధ్యం కాదన్నాడు. నెహ్రూ నేను చేసి పెడతానన్నాడు. చెప్పి అప్పుడే ఇప్పుడు మహానాడు రోడ్డు అని ఉంది కదా, అక్కడ ఆ మహానాడుని ఏ స్థాయిలో ఘనంగా నిర్వహించారంటే వేలాది మందికి భోజనాలు, అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఆతిథ్యంలో నెంబర్ వన్గా ఉంటుంది. భోజనాలు ఏర్పాటు చేయడం కానీ టిఫిన్లు ఏర్పాటు చేయడం కానీ ఇవన్నీ వేలాది మంది కాదు లక్షలాది మంది వచ్చి భోజనం చేసిపోయారు ఆ రోజున. మూడు నాలుగు లక్షల మంది ఒకేసారి భోజనం చేసేటట్టు ఏర్పాట్ల దగ్గర నుంచి ఏనుగుల మీద ఊరేగింపు, అంబారీల మీద, ఓ ప్రపంచం మొత్తం వెళ్ళింది. బీబీసీలో కూడా వార్తలు పడ్డాయి ఆ రోజున. ఆ స్థాయి కవరేజ్ వచ్చేటప్పటికి గ్రిప్పు దేవినేని నెహ్రూకి ఫుల్గా ఎన్టీ రామారావు దగ్గర వచ్చేసింది. దాంతో మళ్ళీ అప్పుడు వీళ్ళకి ఉనికి ప్రాబ్లం వచ్చింది రంగాకి. ఆ టైంలో అక్కడ ఏంటయ్యా ఎందుకు సక్సెస్ అయిందంటే అది కమ్మనాడు అనే ప్రచారంలోకి కాపులందరూ వెళ్ళారు. అప్పుడు కాపులందరూ పోలరైజ్ అయ్యి రంగా అప్పుడు కాపునాడు పెడదామన్నాడు. ఇతను అనుకుంది ఓ పాతిక ముప్పై వేల మందిని పిలుద్దామని. సీన్ కట్ చేస్తే అసలు అతను కూడా ఊహించని విధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కాపులు సొంత డబ్బులతో వెహికల్స్ పెట్టుకుని వచ్చారు. చివరికి అప్పుడు ట్రాఫిక్ని క్లియర్ చేయడానికి దాదాపు ఇరవై నాలుగు గంటలు పైగా పట్టింది. ఎందుకంటే పోలీసులు కూడా ఊహించలేదు అంత క్రౌడ్ అని. కాపునాడు అన్నటువంటిది బాగా సక్సెస్ అయింది. ఆ తర్వాతనే రంగా మర్డర్ జరిగింది. అంటే ఇక అక్కడ కా కమ్మ కాపు అన్న వేరియేషన్ రంగా మర్డర్ తర్వాత పీక్కి వెళ్ళింది. అంతకు ముందు లేదు, అంతకు ముందు ప్రారంభమైంది. నేను చెప్పినట్టు ఈ గొడవల ఏది కమ్మనాడు
కానీ ఎనభై మూడులో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా కాపు సామాజిక వర్గం పూర్తి స్థాయిలో అయితే టీడీపీకి మద్దతు ఇవ్వలేదు.
లేదు లేదు, చాలా అప్పుడు ఎనభై మూడులో భారీగా గెలిచింది కదా, ఎందుకు కాపుల ఏరియాలోనే గెలిచింది కదా అప్పుడు టీడీపీ.
గెలిచింది తర్వాత అంటే తర్వాత క్రమంగా దూరం అయ్యారు, కాంగ్రెస్ కి వచ్చేసారు.
అదేం లేదు, కాపులకి కమ్మకి గొడవ బిగిన్ అయింది ఎప్పుడంటే రంగా చనిపోయాడు. రంగాని చంపించింది ఎన్టీ రామారావు. ఎందుకంటే ఎన్టీ రామారావు నన్ను చంపిస్తున్నాడు చంద్రబాబు నాయుడుతో అని చెప్పేసి పదే పదే ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంది రంగా.
ఆమరణ నిరాహార దీక్ష సందర్భంగా ఆయన హత్యకు గురి కావడంతో ఎన్టీ రామారావు చంపించాడు అన్నటువంటిది మైండ్లో పడిపోయింది. ఆనాటి కాపులకి ఇవాళకి కూడా ఆ ఫీలింగ్ ఉంది, ఎన్టీ రామారావు చంపించాడు, కాపుల్ని అనగ తొక్కాలనుకున్నాడు అన్నటువంటి ఆనాటి కాపులకు ఉంది.
ఓకే.
ఆ తర్వాత కాలంలో రత్నకుమారి కానీ రాధా కానీ తెలుగుదేశంలోకి వెళ్ళటం, తెలుగుదేశాన్ని సమర్థిస్తూ అసలు మా ఆయన చంపడంలో ఆయన పాత్ర లేదని చెప్పడంతో ఇక ఆ తర్వాత వచ్చే యువతరం అది పట్టించుకోవాలి కమ్మా కాపు గొడవ.
కానీ రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి కాపు సామాజిక వర్గం టీడీపీకి సపోర్ట్ చేసింది అనేది, పంతొమ్మిదికి వచ్చేసరికి వైసీపీకి సపోర్ట్ చేసింది అనేది. అంటే ఇప్పుడు కమ్మ కాపు కాంబినేషన్తో ఇప్పుడు మేజర్ ఓట్ షేర్ ఖచ్చితంగా కూటమికి వెళ్తుంది, ఈ కాంబినేషన్తో గెలుస్తారనే లెక్క.
ఇప్పుడు కాపు సామాజిక వర్గపు కాన్సెప్ట్ ఇంకా తాము ఒక పార్టీని ఓన్ చేసుకున్నారో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు రెడ్లందరూ jagan ని ఓన్ చేసుకున్నారు, కమ్మందరూ చంద్రబాబుని ఓన్ చేసుకున్నట్టుగా కాపులు పవన్ని ఓన్ చేసుకుంటే ఈ ఎలక్షన్లో తెలియదు, అది నెక్స్ట్ ఎలక్షన్కి తెలుస్తుంది.
అవును.
ఎందుకయ్యా అంటే కాపులు ఇంతవరకు అట్లాగా ఒక పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకుని, అంటే ఉట్టి ఒక కులంగా ఉంటే మిగతా కులాలన్నీ దూరం అవుతాయి కదా ప్రాక్టికల్గా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు చూడండి, రెడ్లు ఏమన్నా మావాడు అని లోపల ఫీల్ అవుతారు కానీ ఉట్టి రెడ్డి పార్టీగా చెప్పుకుంటుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఉట్టి కమ్మ పార్టీగా చెప్పుకుంటుందా తెలుగుదేశం పార్టీ?
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి వీళ్ళకొక్కళ్ళకే కాపు ముద్ర ఎందుకు వేయాలి?
ఉమ్,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానించే వాళ్ళల్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు కదా, బీసీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఎక్కువగా వాళ్ళే ఉంటారు, బీసీలు ఎక్కువగా ఉంటారు నాకు తెలిసి.
ఉమ్,
కాబట్టి అక్కడ కులం ఇది కాదు పాత్ర, కాకపోతే ఆ కులం వాళ్ళు ఇంటర్నల్గా ఓన్ చేసుకోవాలి.
ఉమ్. అంటే ఇక్కడ ఒకటి కూటమి కట్టడానికి కూడా కారణం రెండు వేల పంతొమ్మిది తర్వాత కాపులు కమ్మలు రెండుగా చీలిపోతున్న టైంలో వాళ్ళిద్దరిని కలిపే ప్రయత్నం కూడా కూటమి కట్టి చేశారు వీళ్ళిద్దరూ అనేది. ఆ కాంబో వర్కౌట్ అయితేనే గెలుపు సాధ్యం అవుతుంది అనేది.
నేను అనేది ఇక్కడ కాపులు అట్లా ఓన్ చేసుకుంటారా లేదా అన్న దీంట్లో చెప్పలేమంటున్నా.
అది జరగలేదా?
ఎందుకంటే
అంటే పోనీ పవన్ కళ్యాణ్ ఒక కాపు సామాజిక వర్గం ఇంకో రకంగా ఆయన ఓన్ చేసుకున్నారనేదే కదా రెండు వేల పంతొమ్మిది.
అట్లా కాదండి, ఈ ట్రిప్ గెలవగానే ఎట్లా కౌంట్ వేస్తారంటున్నా. ఇప్పుడు యాంటీ jagan అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు క్రిందటిసారి ఉంది, ఎందుకు వేశారు?
అవును.
అప్పుడు పవన్ కళ్యాణే ఉన్నాడుగా, ఎందుకు వైసీపీకి వేశారు వాళ్ళు ఓట్లు కాపులు? అక్కడ చిరంజీవికి ఫస్ట్ ట్రిప్ కాపులు పోలరైజ్ అయ్యి ఓట్లు వేసింది చిరంజీవికి మొట్టమొదటిసారి.
ఆహా. ఉమ్,
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కాపులు పోలరైజేషన్తో ఓటు అంటూ జరిగింది మొట్టమొదటిసారి చిరంజీవికి.
ఉమ్, ఉమ్,
బట్ కాపులు పోలరైజ్ అవడం వల్ల మిగతా కులాలన్నీ దూరమైనవి, అందువల్ల ఆయన పద్దెనిమిది సీట్లకే పరిమితం అయ్యారు.
ఉమ్, ఉమ్.
ఆ తర్వాతన కాపులు మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి అందుకనే ఓన్ చేసుకోవడం తగ్గించారు, అందులో ఆయన పార్టీని విలీనం చేశాడు.
అవును అవును.
దా ఆ తర్వాతన వాళ్ళు తెలుగుదేశానికి వేశారు రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి వేశారు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఇక్కడ కాపులు పోలరైజేషన్, కాపులు ఏంటంటే తమ అస్తిత్వం కోసం పోరాడుతున్నారు కానీ ఎవరితోనో కలిసి వెళ్ళడానికి కాదు.
ఉమ్, ఉమ్,
తమ తరపున ఒక ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
ఉమ్,
ప్రస్తుతానికి ముఖ్యమంత్రిగా తమ వాడు ఎవరూ లేరు కాబట్టి పవన్ కళ్యాణ్ ముందు అట్లా తీసుకొస్తే భవిష్యత్తులో ముఖ్యమంత్రిగా తన్ని ఎస్టాబ్లిష్ చేసి గెలిపిస్తే భవిష్యత్తులో తను ముఖ్యమంత్రిగా అవుతాడలే అన్నటువంటి రూట్లో ఇప్పుడు సపోర్ట్ చేయాలి.
ఉమ్, ఉమ్.
అంతే తప్పించి ఒక ఇప్పుడు చంద్రబాబుని చూసినట్టుగాను జ jagan చూసినట్టుగాను ఇతన్ని చూస్తున్నదా ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ని? అది అక్కడ ప్రధానమైన పాయింట్.
సామాజిక పరంగా ఏమన్నా కొత్త కాంబినేషన్ అనుకోవచ్చా దీన్ని?
పాతదే అంటున్నా. రెండు వేల పద్నాలుగులో కలిసినే చేశారు కదా, రెండు వేల పంతొమ్మిది
అంటే ఇప్పుడు ఒక పార్టీ వైపుకి రాలేదు కాబట్టి కాపు ఓటింగ్ కొత్త కాంబినేషన్ గా అయితే చూడలేం, వచ్చి ఉంటే కనుక కొత్త కాంబినేషన్ అనుకోవచ్చు
అంతే. ఇప్పుడు ఈయన పోటీ విడిగా చేస్తుంటే అది కొత్తది ఫినామినా ఈసారి.
అంటే ఇప్పుడు ఎలాగైతే టీడీపీ కమ్మ ఓటు బ్యాంకు, రెడ్డికి వైసీపీకి రెడ్డి ఓటు బ్యాంక్ అనుకుంటున్నాము, కాపు ఓటు బ్యాంక్ ఇంకా అలా అలా రాలేదు.
అట్లా కాదు, అది ప్రస్తుతం ఈ కాపు ఏరియాలో గెలిచింది అనుకోండి. ఇప్పుడు కాపు ఏరియాలో క్రిందసారి వైసీపీ గెలిచింది కదా, ఈ ట్రిప్ ఇటుకు వచ్చినట్టు కూటమి వైపు పవన్ కళ్యాణ్ జట్టు కట్టడం వల్ల.
అదే
రెండు వేల పద్నాలుగులో కూడా ఇటుకే వచ్చింది కదా.
అవును అవును, రెండు వేల పద్నాలుగు వీళ్ళకే.
మరి రెండు వేల పంతొమ్మిదిలో ఆయనకి విడిగా రాలేదుగా, అదే లెక్క అయితే.
అవును అవును.
బేసిక్గా అందుకని ఇంకా పోలరైజ్ ఈ ట్రిప్ ఎలక్షన్ని కమ్మ కాపు కాంబినేషన్ అనడానికి. ఇంకోటి, కాపులు తమ మద్దతుతో కమ్మ రావాలని కోరుకోవట్లేదు కదా. ఇప్పుడు ఇప్పుడు చంద్రబాబు గెలవాలని పవన్ కోరాడు కాబట్టి కోరుతున్నాడు అనుకోవచ్చు, కానీ తమవాడు ముఖ్యమంత్రి కాకుండా ఎప్పుడు కమ్మను ముఖ్యమంత్రిని చేద్దాం అనుకుంటా.
కానీ ఒకటి ఈ ఈ కులాలతో పాటు ఏదో ఒక సాంప్రదాయ ఓట్ బ్యాంకుగా వైసీపీకి ఎస్సీ ఎస్టీ లేదంటే మైనార్టీ ఓట్ బ్యాంక్ ఉంది అనేది. కానీ వైసీపీ వ్యూహాన్ని చిత్తు చేయడానికి తెలుగుదేశం పార్టీస్, ఎందుకంటే కోస్తా జిల్లాలో కూడా బీసీ ఓట్ బ్యాంక్ ఎక్కువ, ఇటు గుంటూరు కృష్ణా జిల్లాల్లో కూడా ఆ ఓటు బ్యాంక్కి ఈ కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ యాడ్ అయితే ఖచ్చితంగా వైసీపీ ఓట్ బ్యాంక్ చిల్లు పడుతుంది అనే లెక్క కూటమి కట్టడం వెనక అది ఏమన్నా వర్కౌట్ అవుతుంది
ఖచ్చితంగా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రిందటిసారి బీసీ సామాజిక వర్గంలో ముప్పై శాతం దాకా పడ్డాయి.
బీసీ ఓట్ బ్యాంక్ అవును.
ఎందుకు పడ్డాయి అంటే కాపు రిజర్వేషన్ల అంశం మీద. ఇప్పుడు ఆ బీసీలు వెనక్కి వచ్చారా లేదా అన్నది తేలాలి.
అవును.
వస్తే అది ఈజీ బిందు, భారీ విజయమే లభిస్తుంది. అదే సందర్భంలో కాపు సామాజిక వర్గం క్రిందటిసారి jagan కేశారు. ఎందుకని? ఇటు పొత్తు లేకపోవడం, రెండోది పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి పరోక్షంగా టీడీపీనే సమర్థిస్తున్నాడు అన్నటువంటి కోపం, ఆ కోణంలో నుంచి ఇక్కడ jagan వైపుకి టర్న్ అయ్యారు వాళ్ళు. బీజేపీ ఓటర్ కూడా క్రిందటిసారి చంద్రబాబు మీద కోపంతో jagan కేశారు. ఇప్పుడు ఆ ఓట్లు వెనక్కి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు కదా వాళ్ళు, ఆ ముగ్గురు కాంబినేషన్తో.
అవును.
కాబట్టి ఆ మూడు కలిసినప్పుడు ఆటోమేటిక్గా jagan కి మైనస్సే కదా.
అంటే ఈ ఎన్నికల్లో మాత్రం కాపు ఓటింగ్ ఎటు వెళ్తుంది అనేది ఓకే మనం డిసైడ్ చేయాలి, ఒక పార్టీకే ఉంటుందా లేదని. కమ్మ ఓటు బ్యాంక్ అయితే ఖచ్చితంగా కంప్లీట్గా కూటమి వైపే ఉంటుంది, ఇటు వెళ్ళదని. కమ్మ కాపుకి మెజారిటీ బీసీ ఓటింగ్ కనుక యాడ్ అయితే ఖచ్చితంగా కూటమి కలిసి వస్తుంది అనేది వాళ్ళ అంచనా లెక్క.
ఆటోమేటిక్ గెలుస్తారు, నో డౌట్. అందులో కమ్మ కాపు బీసీ కాంబినేషన్ అంటే కాంబో, అది ఇరవై రెండు కోట్ల మంది బీసీలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
అదే అంటున్నాను, పెద్ద కాంబో అవుతుంది. అవును. హ్మ్. అంటే పోనీ మేజర్ ఓట్ బ్యాంక్ అన్ అన్నీ రాదనుకోండి.
అంతే, ముప్పై ఐదు శాతం బీసీలు.
హ్మ్. అవును.
వాస్తవంగా అది తెలుగుదేశం ఓట్ బ్యాంక్, దాంట్లో చీలిక వల్ల దెబ్బతింది అది.
హ్మ్. హ్మ్.
ఆ ఓట్లు పోలరైజ్ అయ్యేట వెళ్తే ఇంకా తెలుగు వైసీపీ గెలిపెట్ట సాధ్యమవుతుంది.
కొన్ని కీలక సెగ్మెంట్స్‌లో లైక్ వెస్ట్ లాంటి చోట్ల సుజనా చౌదరిని ఇలాంటి వాళ్ళని తీసుకురావడం.
అది ఏమన్నా దెబ్బ అవుతుందా కూటమికి, లేదంటే ఆర్థికంగా నెట్టుకుపోతాడని అనుకోవాలా? ఎందుకంటే అక్కడ కూడా బీసీ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉన్నా
అట్లాగే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు బీసీలు ఉన్న ఏరియాలో బీసీలకే ఇచ్చేటట్టయితే చంద్రబాబు నాయుడు ఎందుకు పోటీ చేయాలా, జగన్మోహన్ రెడ్డి ఎందుకు పోటీ చేయాలి?
అదేలేండి, మంగళగిరిలో నారాయణ లోకేష్ ఎందుకు పోటీ చేయాలి?
రెండు బీసీల ఏరియాలే కదా. కాబట్టి అట్లాగ ఉండదు.
అలా ఉండదా?
బీసీ ఏరియాలు బీసీలకే ఇచ్చేటట్టయితే నిజంగా ఇప్పుడు అలా అనుకుని ఉంటే ఈ మూడిట్లో బీసీలే గెలవాలి.
అదే అవును అవును
లోకేష్, కుప్పము, పులివెందుల, పులివెందుల అంటే బీసీ చేయట్లేదు అనుకోండి, బీటెక్ రవి ఇటు కదా చేస్తుంది.
అదే అవును అవును
ఇటు పక్కన మిగతా చోట్ల కూడా ఉండాలి.
అవును
ఇప్పుడు హిందూపురం అట్లాంటి చోట్ల జరగాలి. కానీ ఇప్పుడు హిందూపురం అయినా లోకేష్ అయినా ఈ నాలుగిట్లలో కూడా ఒక్క ఇక్కడ ఒక్క పవన్ కళ్యాణ్ విషయంలో మాత్రమే కాపులు ఎక్కువగా ఉన్న చోట పోటీ చేస్తున్నాడు. మిగతా నాలుగు చోట్ల బీసీలు ఎక్కువ ఉన్న చోట్లే అయ్యి మరి వాళ్ళు ఓడిపోవాలి కదా బీసీల రాజ్యాధికారం కోరుకుంటే.
అవును అవును
కాబట్టి బీసీలు ఆ కోణంలో ఉండరు నాకు తెలిసి.
అంటే బీసీ మెజారిటీ ఓట్ బ్యాంక్తో ఏపీలో ఇప్పుడు ఒక సరికొత్త సామాజిక ముఖ చిత్రం చూస్తామా? కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ కనుక నిజంగా ఇప్పుడు మనం అనుకున్నట్టు వీళ్ళకి కనుక యాడ్ అయితే ముఖ చిత్రం ఏమైనా మారిపోద్దా కూటమికి?
కమ్మ కాపు బీసీ ఏకమైతే జగన్మోహన్ రెడ్డిని పొరపాటును కూడా గెలవలేడు. కమ్మ కాపు బీసీ ఏకమైతే ప్రస్తుతానికి అతనికి ఉన్నదప్పుడు ఎస్సీ ఎస్టీ మైనారిటీ అవుతుంది, దాంతో గెలవలేడు అతను.
అవును, ఓన్లీ ఆ ఓట్ బ్యాంక్ అయితే కష్టమే. రైట్, చూద్దాం. మొత్తానికి సామాజిక పరమైన లెక్కలైతే కొనసాగుతున్నాయి ప్రస్తుతం. కూటమి అయితే పూర్తిగా ఈ మేజర్ ఓట్ షేర్ ఏదైతే ఉందో కమ్మ ఓట్లు కానీ కాపు ఓట్లు కానీ లేదంటే బీసీలో మెజారిటీ ఓట్ బ్యాంక్ తమ వైపే ఉంది అని బలంగా నమ్ముతుంది. అదే అంచనా కరెక్ట్ అయితే మరి గెలిపోవటంలో ఎవరు అనేది చూడాలి.